いいわね శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి అనంతపూర్ జిల్లా కమ్మై మధ్య విద్య ఓపుల్ రెడ్డి గారు రూకువారిపల్లి కడప జిల్లా మొదటి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి మూడు సెకండ్ల ముందం ఉన్నాయి త రాదు రెండవ రౌండ్ ఐదు వందల దూరాన్ని నిమిషం నలభై ఎంట సెక పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న లో ఇరవై కమిటీ వాళ్ళు అటుపక్క ఇటు పక్క లైన్ దగ్గర ఉండాలి సార్ వెళ్ళండి చూసుకోవాలి కమిటీ వాళ్ళు ఆయన అటుపక్క ఇటు పక్క కమిటీ వాళ్ళు సార్ చూసుకోండి అన్న లైట్ టచ్ చేయదు లేదు ఒకరు ఉండాలన్న అక్కడ ప్రతి ఒక్క జట్టుకు ఎందుకంటే లైట్ తక్కువ ఉంది కాబట్టి రెడీ రెడీ వెనక మరి

ಹೇ ಯೋ ರೈಟ್ ಕಡೆ ಬಂದಾಕ ನಿ ಯಾಕೋ ತಿರ್ ಕೈಗವಾಲಿ ರೈಟ್ ಜೋಕ್ಕಾ ರೈಟ್ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న జతండ్లు ముందంజలోనే ఉన్నాయి కానీ సెకండ్ అప్పులుంది సినిమాప్పుడు కానీ ఇప్పుడు ఇంద్రారెడ్డి గారు

నాలుగు నిమిషాల యాభై పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానానికి ఇరవై ఆరు శిఖల్లో ఉన్న కొనసాగుతున్నాయి రెడ్డి వెంకట్రామరెడ్డి గారు వైవిఆర్ఆర్ గోల్ కాలక్రమ్ వారి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి

ఇరవై జతలు కనీ విని ఎరుగని రీతిలో శ్రీ శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారు గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు గౌరవ బాబు గారు వారి ఆధుని వారి ఆధ్వర్యం పదిహేడు వందల యాభై ఏడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్దెనిమిది శికల్లో పూర్తి చేస్తున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల కొనసాగుతున్నాయి కొనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కపల్లి అనంతపూర్ జిల్లా ఉద్యా విద్యా గోపుల్ రెడ్డి గారు గడప జిల్లా వారిపోటీగా ఉన్నాయి చివరి చెప్ప శ్రీ దత్తగిరి స్వామి ఆశీస్సులతో మూడబోయిన దత్తగిరి యాదవ్ గారు తొండూరు తొండూరు వన్ల కడప జిల్లా వైద్య రావాలి కరికత్తాలి మరి அடுகு தூரா சித்த பூர்ச்சேஸ் கொட்டிஸ்தான கண்ண మొదటి స్థానంలో కొనసాగాలంటే పదిహేను రౌండ్లు తిరిగి ఒక అంగుల దూరాన్నిగాలి బాలా కప్తగిరి యాదవ్ గారు దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై నాలుగు పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న రెండు చెల్ల ఎక్కర్ రెడ్డి గారు అలంకరి పని వారు చెప్పకన్నా పద్దెనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి తగ్గించుకునే మెజార్టీ

I am going to పదకొంద రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్ పూర్తి చేసుకున్నాయి ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మీరు ಮನುಷ್ ಮಡಿ ಇದೆ ಸರ್ ಪಕ್ಕನೆ ನೀವು ವಸ್ತು ನನ್ನ ಪಕ್ಕು ನೀವು ಪಕ್ಕ ముప్పై నాలుగు శిక్షణంలో పూర్తి చేసుకున్నాయి స్థానం మధ్య శిక్షణలు మాత్రమే ముందంజలో ఉన్నాయి కమిషన్ వెళ్ళే రౌండ్ పట్మూడవ రౌండ్ అండి ఎంతలో బయట దిగానికి కావాలంటే లోపల మాత్రం కావద్దు బయట ఇవ్వండి

V. என்ன ஒரே வேல் மடுக்கோ வேல் கோது வேல் மடுக்கோ ரம જગத்து சப்பனா आंची 17 सेकंद लवकर येणार आहे आणि बघा 80 आंची 10 सेकंदात मध्ये उंडलेला आहे नाही बायकोला दुखणार नाही वेळ मिरारी मध्ये आ पुढे चला अरे राजा बघा 80 पर्यंत गेली Yeah. చివరికి వచ్చి తిరిగి నూట యాభై గురాల దూరాన్ని రెండవ స్థానంలో ఇటు అటు ఇటువంటి ఒక గురము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై నాలుగు ఒక దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై గంటడి నాలుగు ఐద

నరసింహస్వామి ఆశీస్సులతో కొన్ని ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి అనంతపూర్ జిల్లా కొద్ది విద్యా గోపిల్ రెడ్డి గారు రూకవారిపల్లి కడప రూరల్ మల్ల కడప జిల్లా వారి చెప్పాగిన దూరము నాలుగు వేల నూట పద్నాలుగు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ కంబై జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి